ఆలియాయ నమః, బట్టాయ నమః. కాలిపోతుంది. వీడ ఆరాధించడం ఏంటో, నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో.
ఏంట్రా సౌండ్?
మైకు గురుజీ.
వెళ్ళి స్టార్ట్ చేయి.
Okay.
Hi folks, hi nudes, చిచి హాయ్ డ్యూడ్స్, నేను మీ Akashvani. Welcome to my YouTube channel. ఆ ఆ ఆ అంటే ఆలియా భట్, ఆ అంటే ఆకాశవాణి. ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసా? ఆలియా భట్.
ఏ రోజు టాపిక్ మార్చావు గనక డ్రైనేజ్ తోములంటూ ముక్కేసుకుని ఆలియా భట్ కావాలా?
రే దూరదర్శను, ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచలేసావనుకో ఈ గొట్టం ఎక్కడికెళ్తే నాకు కూడా తెలీదు.
అనియా, ఈ విషయం ఆలియా వద్దని చెప్తాను.
వద్దులేరా, వద్దు వద్దు. రైట్ టేక్ ఓకేనా? స్టూడెంట్ ఆఫ్ the year సినిమాలో ఆలియా భట్ తన యొక్క పర్ఫార్మెన్స్తో ఎంతో
ఎవరో వేస్ట్ గాలు రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు.
ఇంకోటి తీసుకో. స్టూడెంట్ ఆఫ్ the year సినిమాలో ఆలియా భట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు. మధ్యలో ఈ బొచ్చుకాడెవడు? ఎక్కడ చేయించావు క్రాఫ్?
కృష్ణానగర్.
కృష్ణానగరు. ఓ, నీకు అసలు బుద్ధుందా?
యా
అద్దం అనుకుంటున్నావు అది? విజయ్ దేవరకొండలాగా నీకే బొచ్చుందని ఫీల్ అవుతున్నావా?
యా.
మాట్లాడుతుంటే నిన్ను
రే, ఇన్నాళ్ళు దాచుకున్న నా రహస్యాన్ని ప్రపంచాన్ని తెలియజేస్తావురా. నిన్ను చంపని చంపని బాధపడతారే.
బొమ్మ కనబట్టలేదేంటి? అనియా, ఫ్రేమ్ అదిరిపోయింది.
అలా సెట్ చేశాను మరి.
దీనికి ఏం తక్కువలే.
Alia Bhatt student of the year సినిమాలో తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి
ఏంటన్నయ్యా ఊగుతున్నా? సరిగ్గా చెయ్యి.
నీ అబ్బా ఊగుతుంది నేను కాదురా, కెమెరా రా.
కెమెరా ఊగట్లేదు, కారు ఊగుతుంది.
మంచి ఊపిలో ఉన్నట్టున్నారు. ఏయ్ మరిగాని.
రే, నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా? ప్రేమికులను ప్రశాంతంగా ప్రేమించుకునివరా. మా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు.
ఎక్కడ పొదలోకి వెళ్ళండి. రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా చేస్తారంటే ఎదవా.
అదే కదా.
ఇప్పుడు ఫ్రీగా ఉంది.
మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టు.
ఆలియా భట్ అంటే సావిత్రమ్మలాగా మహానటి, సౌందర్యలాగా సహజ నటి, శ్రీదేవిలాగా అందమైన నటి. ఆలియా లేకపోతే త్రిబులారా లేదు అసలు. అసలు ఏంటి భయ నీ ప్రాబ్లం?
భయ్యా, హైకోర్టుకి ఎలా వెళ్ళాలి?
హైకోర్టుకా? ఆ గోడకెళ్ళు.
గుడ్.
ఆలియా భట్ అంటే ఆకాశం. ఆలియా భట్ అంటే
హలో బాస్, ఏం చేస్తున్నావు?
హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్.
గోడ మీద నడుస్తూ కోర్టుకా? ఈడెవడో ఒక్క రోజులో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు.
వర్కౌట్ అయ్యేలా ఉన్నాడు. ఐడియా. ఆపండి ఆపండి, ఏ ఆప ఏ ఆప. ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను, ఎవ్వరు షూట్ చేయడానికి వీల్లేదు. సర్వ హక్కులు నాకే ఉన్నాయి. అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, లైక్ కొట్టండి. ఎలా? హలో బేబ్స్, గోడ మీద నుంచి కోర్టుకు వెళ్తున్నావా? రింగ్ రోడ్ లో లాంగ్ ఉంటుంది, నువ్వు వచ్చావనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్.
ఏంట్రాయి కర్మ. అబ్బో అబ్బో,
ఏమైంది బేబ్స్?
నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను కూర్చోలేను.
అయ్యో బేబ్స్, తన ఆలియా భట్, నీ చెల్లెలాంటిది.
అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే.
అబ్బా ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంతకి మీ పేరు?
cauliflower.
బేబ్స్, నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు, మీ పేరు.
నా పేరే cauliflower. అనే ఎదవ కన్ఫ్యూషన్.
cauliflower? ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరేటి. కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు?
చట్టాన్ని మార్చడానికి.
చట్టాన్ని
మార్చడానికి.
What an idea babes. ఇలాంటి క్రేజీ థాట్స్తో మీరు ముందుకొస్తే మన సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
అనే
అమ్మయ్యా,
సార్.
పెద్ద పెన్ను తెచ్చాడే. రండి. హలో
సార్, మార్చాలి సార్, మొత్తం మార్చాలి.
ఆహా, ఏం చెప్పారు చిన్న గురూజీ, మార్చేద్దాం. మీరు ఏం చెబితే అది మార్చేద్దాం. చెప్పండి ఏం మార్చాలో.
ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి.
ఆహా, భలే చెప్పారు గురూజీ. అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలాన గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను. కరెక్ట్ బాయ్స్, మార్చండి టేబుల్ ఇక్కడ.
మార్చండి. ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి.
డెఫినెట్ గా మార్చేద్దాం గురూజీ. అసలు ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను. ఏ సెక్షన్స్ తెలియని నా జూనియరు సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు. Boys, shift the chair.
మార్చేద్దాం, అన్నీ మార్చేద్దాం.
ఇంకా ఏం మార్చాలి?
ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు. మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలున్నాయో చెప్పండి.
బోల్డ్ ఉన్నాయి.
మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్.
ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
కొత్త చట్టం రాస్తున్నా.
నువ్వు చట్టం రాయడం ఏమిటిరా? నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయమూర్తివి కాదా?
ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణామూర్తి నేనే సార్.
నువ్వు అక్కడైతే ఈ పిచ్చోడెవరిక్కడా?
సార్ నేను పిచ్చోని కాదు. I'm cauliflower from Chilakalapuram, pin number five lakh sixty two.
వినేవాడు వెర్రి పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్ట. నా చెవిలోనే cauliflower పెడతావా? ఏ సెక్యూరిటీ, టేక్ హిమ్ అవుట్. చట్టాలు మార్చేది కోర్టుల్లో కాదురా ఫుల్, చట్టసభల్లో. రేయ్ తోసేయండి బయటికి.
మీరు నేను చూసుకుంటా.
చట్టసభలకు దారెటు. ఆగు.
లోపలికి వెళ్ళాలి.
పాస్.
పోసుకుని వచ్చా.
ఏంట్రా ఎటకారం అసెంబ్లీ ముందు? పోరా
ఏం తోస్తున్నారు? ఏ
ఏ బేబ్స్, అసెంబ్లీలో కడిగేస్తా అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నావేంటి?
ఆకాశవాణి, కెమెరా పెట్టు, నా ఘోష ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి.
అసెంబ్లీలో లైవ్ కరేజ్ అంటే కష్టం గానీ ఇక్కడి నుంచే నిన్ను. ఒరే జుట్టు పోలిగా కెమెరా పెట్టు. ఇక్కడ కాదు అక్కడ పెట్టు.
కదా ఇంకా
ఇక్కడ చూడు బేబ్స్, నిన్ను ఒక సెన్సేషనల్ స్టార్ ని చేస్తా. చెప్పు బేబ్స్.
చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది. నన్ను ముగ్గురు అమ్మాయిలు
ప్రేమించారా?
నన్ను ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు.
మోసం చేశారా? రేప్ చేశారా?
నవ్వొస్తుందా? నవ్వు ఆపుకుంటున్నావా? కానీ ఇది పచ్చి నిజం. అప్పుడు చిరిగిన పంచ తెగిన కొప్పే దీనికి సాక్ష్యం రా, సాక్ష్యం.
ఏ బేబ్స్, ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే. ఇక్కడ నుంచి లైకులతో, షేర్లతో, సబ్స్క్రైబర్స్ తో.
ఎవడు రీడు మగాడిని రేపు చేయడం ఏంట్రా మావా?
ఈడెవడ్రా బాబు?
అనయ్య ఆకుండా గంటలు కొట్టేస్తున్నారు.
అవి గంటలు కాదురా, కమెంట్లు. మన బేబ్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. ఇప్పుడు చూడు.
మగాడి శీలం పోవటం ఏంట్రా బద్మాష్గా? జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా. ఉరుడి యాషాలు. అరే కోనేరా తూ, ఏం పాపం చేసావరా మేము? రేయ్ వాడు తేడా, నువ్వు మాడ, ఈడు ఎదవరా బుజ్జి. కత్తందుకో జానకి. రే నిబ్బా, పగిలిపోతురా నీ డబ్బా.
జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది తొక్కలోది. ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు ఇటలియా?
అనియా కామెడీ కాదు, సీరియసే.
సీరియసా? అయ్యో బాబు, ఏంట్రా ముసలి అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది, కొడత నేను కొమ్మ తీసి. అయ్యో బాబు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అమ్మ నీ కాలు పట్టుకుంటాము, మాకు నీకు సంబంధం. ఓహో, మనల్ని కాదా ఆయన్ని కూడా నీకా? కూర్చుందేంటి?
రామయ్యా, ఇందా తినయ్యా.
యాపకాయలా
ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా. రాముడు మళ్ళీ పుట్టాడని. అప్పుడు రాముడు గురించి చదివాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా. అరే గద్దముక్కు, ఆ కెమెరా ఇటు తిప్పరా.
హలో, ఇది వైరల్ కోసం, మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు.
అనయ్య, ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా? ఈ సెన్సేషనల్ స్టార్ కి బూస్టింగ్ స్టార్ ఆవిడే.
ఏ ఓల్డ్ బేబ్స్.
ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు. ఆఫీసు, ఇల్లు, college, bus stop, railway station, ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది. ఆడది క్షణక్షణం భయంతో బ్రతుకుతుంది. దానికి కారణం మగాడు.
ఇదేందే కార్తీక దీపం సీరియల్ చూడకుండా ఈ ఎర్రు పుష్పం చూస్తున్నావేందే?
cauliflower ఏమన్నా అన్నావంటే ఊరుకోను.
ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టమూ ఉండదు.
cauliflower ఆలోచన కరెక్టేనే. ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడు శీలానికి విలువ ఇవ్వాలి.
శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం.
అది లెక్క. మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా. వీడికి మనం సపోర్ట్ చేయాలరా. ఏమంటారా?
చేద్దాం.
అవును.
చూశారుగా, ముగ్గురు అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ cauliflower. నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా? దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా?
ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గాడు చివరికి జనాలకే చెప్పే మిగిల్చేలా ఉన్నాడు. రమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడానికే ఈ cauliflower గారిని దించి నాటకాలు ఆడుతున్నాడు. ఇదిగో సన్యాసరావు, మీడియా సాక్ష్యంగా చెప్తాండా, నీ నాటకాలు బయట పెడతా. ఆ cauliflower గాడు నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా.
కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా పన్నిరిగిపోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా తగులుకున్నాయందయ్యా. ఆ ఎర్రి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా? ఇదిగో వీరు, వాడి సంగతి ఏందో చూడు.
రై గోబీ మంచూరియా, నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది.
మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయిస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కదలను.
నీకు మాటలు చాలవరా, లాఠీ చార్జే కరెక్ట్. చార్జ్!
కొట్టద్దయ్యా, నా రాముణ్ణి కొట్టద్దయ్యా.
ఎన్ని లాఠీలు విరిగినా ఒక్క అంగుళం కదల్లేదు. వీణ్ణి ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు. రై ఉఠావ్ ఇస్కో. క్యా తాకత్ హై రే ఇస్కా.
శీలో రక్షతి రక్షిత.
రామయ్యా!
cauliflower ఇక్కడి నుంచి కదపాలని చూస్తే cauliflower తో సహా మొత్తం సజీవ దహనమే.
ఏంటిరా నీ ఫ్యాన్ ఫాలోయింగ్? ఏం చేసినా ఎవడో కదలటం లేదు. వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడ్రా. రే కోనేరెతో.
cauliflower అంటే రోడ్డు పక్కన మార్కెట్లో ఇరవై రూపాయలకు దొరికేదాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని, షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకొని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పెళ్ళానికి, లేకపోతే అమ్మకు ఇచ్చి, కుదిరితే కూర, కుదరకపోతే పులుసు, మిగిలిపోతే మందులోకి మంచూరియా చేసుకునేది కాదురా. cauliflower అంటే ఒక పవర్, నిలువెత్తు నిలబడ్డ టవర్, శీల రక్షణకొచ్చిన మహా క్లవర్ నేనేరా. శీలో రక్షతి రక్షత అన్న ఆండీ ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రా. Cauliflower grandson of Andy Flower.
అది
గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గుర్ని పట్టుకునేంత వరకు వదలను. అప్పటిదాకా ఇక్కడి నుంచి కదలను.